మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ రాబోతున్నట్టు మనకు సమాచారం అందుతోంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఆయనకు ఇప్పటికే సమాచారాన్ని కూడా ఇచ్చినట్టు తెలుస్తోంది. దీంతో పాటుగా 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా సమాచారాన్ని ఇచ్చినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే ఆయన విస్తృతంగా తన ప్రచారాన్ని ఇచ్చినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే ఆయన విస్తృతంగా తన ఎన్నికల ప్రచారాల్లో స్టార్ట్ కాకముందే అన్ని నియోజకవర్గాలలో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ప్రతి చోట కూడా వెళ్ళే ప్రయత్నాన్ని చేస్తున్నారు. ఎమ్మెల్యేలతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటున్నారు. అదేవిధంగా ఎక్కడ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆ అందరితో కలిసే ప్రయత్నాన్ని కూడా చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబాద్ అసెంబ్లీ టికెట్ను ఆశించారు. కానీ అప్పుడు ఆ పార్టీ నాయకత్వం ఇచ్చిన హామీ మేరకు ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆ కేవలం 7 నియోజకవర్గాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పర్యటించారు. వాళ్ళ గెలుపు కోసం కృషి చేశారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. స్టార్ క్యాంపెయినర్గా ఉన్నారు. గిరిజన నియోజకవర్గాలకు అన్నింటిపైన కూడా ఆయన ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి పర్యటనలు చేసి వాళ్ళందరినీ కూడా గెలిపించే బాధ్యతను కూడా తీసుకున్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనకు హామీ ఇచ్చారు. అదేవిధంగా ముఖ్యమంత్రి కోర్ టీమ్గా చెప్పుకునే చాలామంది నాయకులకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివిధ పదవుల్లో వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళ హామీని నెరవేర్చారు. కానీ ప్రస్తుతం కేంద్ర మాజీ మంత్రిగా బలరాం నాయక్ మాత్రం ఆయనకు పదవి వరించలేదు. అదేవిధంగా గిరిజన శాఖ మంత్రి కూడా ఖాళీగా ఉంది. మరోవైపు గిరిజనుల నుంచి ఆయనకు గిరిజన శాఖ మంత్రి ఇవ్వాలన్న ఒక డిమాండు కొంతమంది మహబూబాద్ పార్లమెంట్ టికెట్ను ఆశిస్తున్నారు, తెరపైకి తీసుకొస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం మహబూబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా కేంద్ర మాజీ మంత్రిని వెళ్లాల్సిందిగా, అదేవిధంగా 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలను సమన్వయం చేసుకోవాల్సిందిగా, అదేవిధంగా వాళ్ళ అందరి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా ఆయనకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే ఆయన విస్తృతంగా ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు, వాళ్ళందరితో కలుస్తున్నారు, వాళ్ళందరితో కూడా ఏ విధంగా ముందుకెళ్లాలనే అంశం పైన కూడా చర్చిస్తున్నారు. నిరంతరం మహబూబాద్ పార్లమెంట్లో తిరిగే పనిని చేస్తున్నారు. అదేవిధంగా పాత నాయకులను అందరినీ కూడా కలుపుకుపోయే ప్రయత్నాన్ని చేస్తున్నారు. ఇంకా అభ్యర్థులకు సంబంధించి తుది జాబితా రాలేదు, వాటిని కూడా ప్రకటించాల్సి ఉంది. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ కూడా వచ్చే నెలలో రాబోతోంది. దానికన్నా ముందే కేంద్ర మాజీ మంత్రి మాత్రం బలరాం నాయక్ మాత్రం తన ప్రధాన అనుచరుల దగ్గర కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఈ పార్లమెంట్కి సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పార్లమెంట్లో విస్తృతంగా పర్యటించాలని కూడా చెప్పినట్టు ఆయన తన అనుచరుల దగ్గర కూడా చెప్తున్నట్టు తెలుస్తోంది. పూర్తిగా ప్రస్తుతం మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ మాత్రం పార్లమెంట్లో విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. మరోవైపు ఇదే పార్లమెంట్కి టికెట్లు ఆశించిన చాలామంది గిరిజన నాయకులు కూడా పార్లమెంట్లో తిరుగుతున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం మహబూబాబాద్ పార్లమెంట్లో విస్తృతంగా పర్యటించాలని కూడా ఆయనకు చెప్పినట్టు తెలుస్తోంది. మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ చివరి వరకు ఉంటారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితిలో కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ని దించుతుందా లేదా అనేది మాత్రం వచ్చే నెలలో తేలబోతోంది.